ఇండివిజువల్గా పోటీ చేసినా కలిసి పోటీ చేసినా అధికారం తీసుకురావడానికే ఇటువంటి కార్యక్రమాలు ఈ దేశంలో రాష్ట్రంలో మనం చూసాం. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు శ్రేయస్సు గురించి ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి తీసుకెళ్ళినటువంటి సందర్భాలు లేవు. ఐదు కోట్ల మంది ప్రజలు, అన్ని వర్గాలు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారు. అందులో ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి వర్గాలు హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలు. ఈ వర్గాలపైన ప్రత్యేకంగా కక్షగట్టి ఈ ముఖ్యమంత్రి ప్రభుత్వం ఉక్కుపాదంతో దమనకాండ చేసినటువంటి విషయం కూడా మీరు, మేము, ప్రజలు సజీవ సాక్షులం. అందుకే ఈ వైసీపీ బారి నుంచి రాష్ట్రాన్ని రక్షించాలి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బాధితులే. ఈ బాధితులకి అండగా ఉండాలి. రేపు భవిష్యత్తులో మళ్ళీ రాష్ట్రానికి ఒక భరోసా తీసుకొచ్చి ముందుకు తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకున్న విషయాన్ని ఒక్కసారి రాష్ట్ర ప్రజానీకానికి తెలియచేస్తున్నాను. ఈ పొత్తు పెట్టుకొని ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్తున్న విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మొన్న ఇరవై నాలుగవ తారీఖున ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రెండు పార్టీలు కలిసి దాదాపుగా తొంభై తొమ్మిది స్థానాలకి అభ్యర్థుల జాబితాని విడుదల చేసి ఒక చరిత్ర సృష్టించిన విషయం కూడా గుర్తు చేస్తున్నాను. ఎప్పుడైతే అభ్యర్థుల్ని మేము డిక్లేర్ చేశామో వైసీపీ పార్టీకి ప్యాంట్లన్నీ కూడా తడిచిపోయాయి. ఆ రోజు నుంచి అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి ఈ రెండు పార్టీల మధ్యన తగాయిదాలు సృష్టించాలని చాలా ప్రయత్నాలు చేసినా సరే రెండు పార్టీ నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేసి ఎక్కడా విభేదాలు లేకుండా ముందుకెళ్ళిన విషయం కూడా గుర్తు చేస్తున్నాను. అది అయిన తర్వాత తాడేపల్లిగూడెంలో ఒక చరిత్ర సృష్టించాం. జెండా సభని పెట్టి అతి తక్కువ సమయంలో, రెండు రోజుల సమయంలోనే జెండా సభని జరిపి కార్యకర్తల్లో నూతన ఉత్సాహాన్ని నింపిన విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిన్న లేదు మొన్న తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి జైహో బీసీ కార్యక్రమం, ప్రతిదీ ఒక చరిత్ర, ప్రతిదీ ఒక రికార్డే. మొన్న జరిగినటువంటి జైహో బీసీలో ఇరు పార్టీ నేతలు చారిత్రాత్మకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు ప్రతి ఒక్క బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి గుర్తు పెట్టుకునే విధంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి బీసీ డిక్లరేషన్ కూడా రిలీజ్ చేసిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. తరువాత రెండు పార్టీ అధినేతలు నిన్న కూర్చొని రెండు పార్టీలు కలిసి ఒక కీలకమైనటువంటి బహిరంగ సభను నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఆ బహిరంగ సభ ఈ నెల పదిహేడవ తారీఖున చిలకలూరిపేటలో నిర్వహించి అతి భారీ సభని చేయాలని చెప్పి రెండు పార్టీలు కూడా నిర్ణయించాయి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో రేపు పదిహేడవ తారీఖు జరుగుతున్నటువంటి ఉమ్మడి సభ రాజకీయ చరిత్రలో మరొక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి ఒక వేదిక అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఆ సభలో సూపర్ సిక్స్కి సంబంధించి కీలకమైనటువంటి ప్రకటన చేయబోతున్నాం. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి మేనిఫెస్టోతో పాటు భవిష్యత్ ప్రణాళికలు కూడా ఆ సభలో ప్రకటించబోతున్నాం. ఆ సభకి టార్గెట్ పది లక్షల మంది తెలుగు తమ్ముళ్ళు, జన సైనికులు హాజరవుతారు అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈ చిలకలూరిపేట సభ చరిత్ర సృష్టించడం ఖాయమవుతుంది. జన ప్రబంధనానికి సభ ఒక వేదిక అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రజల అభివృద్ధి, సంక్షేమానికి, బడుగు బలహీన వర్గాల సాధికారతకు ఈ సభ వేదికగా ఉండి కార్యాచరణ ప్రకటిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందుకే ప్రజలందరికీ ఈ సందర్భంగా కోరుతున్నాం, స్వచ్ఛందంగా ఆ సభకు రావాలి. తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులకి విజ్ఞప్తి చేస్తున్నాం, రండి, కదలి రండి. చిలకలూరిపేట జరుగుతున్నటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంలో భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా తెలియచేస్తూ, తెలుగుదేశం పార్టీ జనసేన ఏదైతే మొన్న బీసీ డిక్లరేషన్ ఇచ్చామో అది సుమారుగా రెండు వేల గ్రామాల్లో ఒక నెల రోజుల్లోనే రెండు వేల గ్రామాల్లో తెలుగుదేశం జనసేన కలిసి ఆ డిక్లరేషన్ని తీసుకెళ్లాలని చెప్పి కూడా ఒక నిర్ణయం చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఆర్టీసీ ఎండీకి చిట్ట చివరిగా హెచ్చరిక చేస్తున్నాను. ఈరోజే లెటర్ పెడతాం రెండు పార్టీలు. రేపు పదిహేడవ తారీఖు జరుగుతున్నటువంటి సభకి బస్సులు మీరు ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం ఈరోజు ఎవరైతే ఎండీగా ఉన్నారో, ఎవరైతే మీరు ఆఫీసర్స్గా ఉన్నారో, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దారుణాతి దారుణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చరిత్రలో ఎప్పుడూ ఇటువంటి సంఘటనలు చూడలేదు. ఏ రాజకీయ పార్టీ అయినా సభ పెట్టుకుంటే మీ నిబంధనల ప్రకారం మేము డబ్బులు కడితే బస్సులు ఇచ్చారు, చాలామంది ఇచ్చారు. కానీ ఫస్ట్ టైం మీరు ఒక పార్టీ గురించి పనిచేస్తున్నారు, డబ్బులు కట్టకపోయినా విపరీతంగా బస్సులు ఇచ్చి మీరు సహకరిస్తున్నారు. ఇది కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను. అదేవిధంగా పోలీసులు కూడా నిన్న రాత్రి ఎంత దారుణం అంటే ఎప్పుడూ చూడలేదు. మొన్న నెల్లూరులో నారాయణ గారికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇల్లు మీద బందిపోట్లలా పడి ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూసాం. నిన్న మా జన సైనికుల ఇంట్ల మీద పడి తనిఖీలు చేసి మీకు ఎవరిచ్చారు హక్కు? ఎప్పుడైనా రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు ఉన్నాయా? కొత్తగా మనం చూస్తున్నాం. పోలీసులకు కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఏదో ఒక సైకో ముఖ్యమంత్రి చెప్పాడని గుడ్డెద్దు చేనులో పడినట్టుగా వాళ్ళు ఏది చెప్తే చేస్తున్నారు మీరు. ఇది చాలా దారుణం. నిన్న ఏదైతే జన సైనికులు ఇల్లు మీద పోలీసులు అర్ధరాత్రి వెళ్ళి ఈ రకంగా ప్రవర్తించారో దీన్ని తెలుగుదేశం జనసేన తీవ్రంగా ఖండిస్తుంది. దీని మీద కూడా అవసరమైతే లీగల్గా ముందుకెళ్ళడానికి కూడా నిర్ణయం చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, చివరగా నాలుగు రోజుల నుంచి ఎవరైతే సోషల్ మీడియా నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలకి పోలీసులు విపరీతంగా ఫోన్లు చేస్తున్నారు. పోలీస్ స్టేషన్కి రండి, మీ మీద బైండ్ వార్ కేసులు మేము కడతామని చెప్పి చాలామంది కార్యకర్తలకి బెదిరింపులు వస్తున్నాయి. కార్యకర్తలందరికీ, జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒకటే కోరుతున్నాం, మీరు ఎవ్వరు ఫోన్ చేసినా వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. అటువంటి ఫోన్ కాల్స్ ఎక్కడికి వచ్చినా ఎవరికి వచ్చినా సరే స్పందించవలసినటువంటి అవసరం లేదని ఈ సందర్భంగా మీకు తెలియచేస్తున్నాను. ఎవరికైనా సరే ఇంకా అటువంటి బెదిరింపు కాల్స్ వస్తే తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పూర్తి సమాచారం ఇవ్వడానికి ఒక కాల్ సెంటర్ కూడా ఏర్పాటు చేశాం. ఆ ఫోన్ నెంబర్ కూడా మీకు చెప్తాను. జన సైనికులారా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, ఎవరైతే సోషల్ మీడియాలో పనిచేస్తున్నారో మీకు అన్యాయంగా పోలీసుల నుంచి ఫోన్లు వస్తే మీరు స్పందించకుండా ఆ సమాచారాన్ని వెంటనే మా కాల్ సెంటర్కి పెడితే పార్టీ లీగల్గా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి తెలియజేస్తూ seven three zero six two double nine triple nine seven three zero six two double nine triple nine call centre పనిచేస్తుంది. ఇది జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కరు గమనించమని చెప్పి కోరుతూ మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి, జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి హృదయపూర్వకంగా కోరుతున్నాను. రేపు పదిహేడవ తారీఖున చిలకలూరుపేటలో జరుగుతున్నటువంటి సభ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక నిలిచిపోయినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి తెరలేపబోతుంది. ఆ సభలో ఇప్పుడే చెప్పినట్టుగా మేనిఫెస్టో కానీ, సూపర్ సిక్స్ కానీ, రేపు భవిష్యత్ కార్యాచరణ అంతా అటు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారు, పవన్ స్టార్ pawan kalyan గారు ప్రకటించబోతున్నారని చెప్పి తెలియజేస్తూ ఆ సభను విజయవంతం చేయాలి. దానికి అన్ని రకాలుగా కమిటీలు వేసుకుంటున్నాం. అక్కడ స్థల పరిశీలన కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ అన్ని రకాల కమిటీలు వేసి ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
అందరికి నమస్కారం అండి. ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులు chandrababu naidu గారికి ప్రత్యేకంగా ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అచ్చెన్నాయుడు గారు వివరించినట్టు ఉమ్మడిగా మేము చేస్తున్న ఈ ప్రస్థానంలో ఏమాత్రం కూడా వ్యక్తిగతంగా ఎవరి స్వార్థాలు లేకుండా రాష్ట్ర ప్రజానికం కోసం, మన భవిష్యత్తు కోసం పెద్దలు chandrababu naidu గారు, మా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు అనేక సందర్భాల్లో కలిసి ప్రజలనే దృష్టి పెట్టుకుని ఈ పొత్తుని ఖరారు చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక ఉమ్మడి ప్రణాళిక, అనేక సందర్భాల్లో ప్రజల్లోకి వెళ్ళే కొత్త కొత్త ఆలోచనలతోటి సభలు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక భరోసా నింపడానికి కోసం అంధకారంలో మన రాష్ట్రాన్ని నెట్టేశారు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అందులోంచి బయటికి తీసుకురావడానికి ఇరు పార్టీల నాయకులు కలిసికట్టుగా ఈ ప్రణాళికను ముందు తీసుకెళ్ళడానికి అనేక సందర్భాల్లో ఒక కొత్త ఉత్సాహం నింపడానికి వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. చిలకలూరుపేటలో పదిహేడో తారీఖున నిర్వహించబోయే ఈ ఉమ్మడి బహిరంగ సభ ఖచ్చితంగా ఇతర సభలతో పోల్చుకుంటే ఇది అందరం కూడా చరిత్ర సృష్టించే సభ. అందరి బాధ్యత ఉంది, అందరూ దీంట్లో భాగస్వాములు అవ్వాలి. ప్రతి ఒక్కరూ ఏ విధంగా మనం ఈ సభ విజయం కోసం మనవంతు మనం సహకారం అందించగలుగుతామో ఆ విధంగా మనం ముందుకు అడుగు వేయాలని చెప్పి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి కోరిక మేరకు మన జన సైనికుల్ని, వీర మహిళల్ని, పార్టీ నాయకులందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నాం. క్షేత్రస్థాయిలో అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు వివిధ కమిటీలు ఏర్పాటు చేసుకుని కలిసికట్టుగా ఈ సభ విజయవంతం చేకూర్చే విధంగా ప్రతి గ్రామం నుంచి ప్రజలు తరలి వచ్చే విధంగా ఏదైతే సూపర్ సిక్స్ అనే అంశం పైన గతంలో సంక్షేమం పైన ఫోకస్ చేసి మనం మేనిఫెస్టో రిలీజ్ చేశామో, ఈసారి అదే సూపర్ సిక్స్ అనే నినాదంతో కేవలం అభివృద్ధి పైన, అభివృద్ధి ఆలోచనలతోటి మనం ఎటువంటి కొత్త విధానాలు తీసుకురాబోతున్నాం. రేపటి రోజున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి కుటుంబానికి ఆ అభివృద్ధి ఫలాలు అందే విధంగా, ప్రతి ప్రాంతానికి అభివృద్ధి ఫలాలు అందే అందే విధంగా తీసుకున్న నిర్ణయాలు ఆ రోజు నా సభలో ప్రకటించబోతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ సభను విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. పార్టీ శ్రేణులందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను, pawan kalyan గారి తరఫున నిలబడండి. స్థానికంగా మనం చేయాల్సిన ఏర్పాట్లు మనం చేద్దాం. అనేక సందర్భాల్లో మనం ఏ విధంగా కలిసికట్టుగా కార్యక్రమాల్ని విజయవంతంగా నిర్వహించామో అదేవిధంగా మన పార్టీ అధ్యక్షులు కోరినట్టుగా తప్పకుండా తెలుగుదేశం పార్టీ శ్రేణులతోటి క్షేత్రస్థాయిలో కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేటట్టు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, నిన్న రాత్రి జరిగిన సంఘటన రాజకీయాల్లో బహుశా ఒక సుదీర్ఘ ప్రయాణం చేసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. వింత ఆలోచనలతోటి, ఫ్రస్ట్రేషన్ తోటి ఒక నియంత పరిపాలిస్తున్నప్పుడు పరిపాలన యంత్రాంగం కూడా ఆ వ్యవస్థకి చెడు చెడు పేరు తీసుకొచ్చే విధంగా, ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టే విధంగా ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ప్రయత్నం చేస్తూనే వచ్చారు. రాష్ట్ర ప్రజలకి బహుశా తెలియకపోవచ్చు, ఈరోజు నేను పంచుకుంటున్నాను. తాడేపల్లిగూడెంలో జరిగిన సభని కూడా ఏదో ఒక విధంగా ఆటంకాలు సృష్టించాలని, విధ్వంసం సృష్టించడానికి పై స్థాయిలోనే కుట్రలు పన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఆ రోజున కూడా తాడేపల్లిగూడెం సభని ఫెయిల్యూర్ అవ్వాలని విశ్వ ప్రయత్నం చేశారు. ఆ రోజు కూడా దృఢంగా బలంగా నిలబడ్డాం కాబట్టి క్షేత్రస్థాయిలో ఉన్న మా నాయకత్వం ఆ రోజున ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా పోరాటం చేశారు కాబట్టే ఆ సభని ఆ విధంగా విజయవంతం చేయగలిగాం. నిన్న రాత్రి పోలీసుల వ్యవహార శైలి శైలి చాలా ఆశ్చర్యం కలిగించింది. ఆ అపార్ట్మెంట్లో నివసిస్తుంది మా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి భద్రతా సిబ్బంది, జనసేన పార్టీ మీడియా విభాగం సిబ్బంది. కేవలం కుట్రపూరితంగా ప్రీ ప్లాన్డ్గా వీళ్ళని భయభ్రాంతులు చేయాలని, వీలైతే ఏదో ఒక వస్తువు ఒకటి పెట్టి వారిపైన కేసు పెట్టి తీసుకువెళ్ళి ఇబ్బంది పెట్టాలని ఆలోచనతోటి గోడలు దూకి మరీ పోలీసులు వాచ్మెన్ని వెపెన్తో బెదిరించి రూములోకి వచ్చి సోదా చేశారంటే ఏ విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారో రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. అసలు ఇంత ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? అసలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసికట్టుగా ఒక అద్భుతమైన ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేయబోతున్నాం. ప్రధానమైన అంశం ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత law and order, rule of law అనేది అందరికీ సమానంగా వర్తించేటట్టు, ప్రతి ఒక్కరిలోనూ ఒక ధైర్యం నింపే విధంగా, ఒక భరోసా ఇచ్చే విధంగా పరిపాలించాలి. కానీ పోలీస్ యంత్రాంగాన్ని మీరు కేవలం ప్రతిపక్ష నాయకుల్ని, ప్రతిపక్షాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా భయపెట్టించాలని మీరు చేస్తే ఆ ప్రయత్నం విఫలమవుతుంది తప్ప మరొకటి లేదు. ముక్త కంఠంతో ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ప్రతిరోజు ప్రేమించుకుంటారో మన రాజ్యాంగాన్ని, మన భారతదేశాన్ని, నిన్న రాత్రి చేసిన ఈ దుర్మార్గమైన ఆలోచన, ఈ పద్ధతిని మనందరం కూడా ఖండించాలి. తెలుగుదేశం పార్టీ నాయకులు అచ్చెన్నాయుడు గారిని, వాళ్ళ పార్టీని నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది మా జనసేన పార్టీలో రాత్రి అంతా కూడా ఎంతో అలజ అలజడితోటి ఏమైపోయింది, ఈ కారణాలు ఏంటనేది ఎవరికి దగ్గర కూడా సమాచారం సమాధానం లేకపోక ఇబ్బందులు పడే పరిస్థితి తప్పకుండా నేను రాత్రి జరిగింది. అయినా కానీ ఏ ఒక్కరు కూడా, ఎందుకంటే జనసేన పార్టీ చాలా నిజాయితీగా నిలబడుతుంది కాబట్టి వీళ్ళు చేసిన సోదాలు, భయపెట్టించడానికి చేసిన ప్రయత్నాలు వీలైతే కేసులు పెట్టాలని బెదిరించడానికి వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని మీరందరూ కూడా చూశారు. మీడియా మిత్రులందరూ వచ్చే లోపే పోలీసులు మళ్ళీ హడావుడిగా అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయారు. కానీ దాదాపు నలభై ఐదు నిమిషాలు, గంట సేపు అక్కడున్న మా సిబ్బందిని అందరినీ కూడా బెదిరించి అవమానపరిచే విధంగా వాళ్ళు వ్యవహరించారు. దీన్ని జనసేన పార్టీ నుంచి మీ అందరం కూడా ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మా సిబ్బంది నివసిస్తున్న అపార్ట్మెంట్ కాంప్లెక్స్లోకి వెళ్ళి పోలీసులు ఈ విధంగా దౌర్జన్యంగా గోడలు దూకి మరి ఇబ్బంది పెట్టడానికి, బెదిరించడానికి చేసిన ప్రయత్నాన్ని ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా కోరుకుంటూ, తప్పకుండా వీటిపైన మేము కూడా చర్యలు తీసుకుంటాం. ఎవరైతే అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు గురై వాళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని బలపరుచుకుంటూ అధికార యంత్రాంగాన్ని మొత్తం కేవలం రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటుంటే చూసుకుంటూ ఊరుకోం. తప్పకుండా మేము కూడా న్యాయ పోరాటం చేస్తాం. ఇటువంటి అధికారులపైన రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేము కూడా తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మా పార్టీ నాయకులకి, శ్రేణులకి అందరికీ కూడా మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు నిన్న chandrababu naidu గారితో సమావేశం అయినప్పుడు తీసుకున్న నిర్ణయం పదిహేడో తారీఖున చిలకలూరుపేటలో ఒక అద్భుతమైన బహిరంగ సభ నిర్వహించాలని, అందులో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలని, మీ వంతు మీరు సహకారం అందించమని ఈ రోజున ఉమ్మడి పార్టీల కార్యక్రమంగా ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ తెలుసు కదా, ఈరోజు వెళ్తున్నారు. ఇంతకుముందు ఒకసారి కలిశారు, ఈరోజు వెళ్తున్నారు మళ్ళీ. నాకు తెలిసినంతవరకు Chandrababu గారు వెళ్తున్నారు.
బీజేపీ రోల్ ఏంటి అసలు? మీటింగ్ కూడా బీజేపీ లేకుండానే జరుగుతున్నట్టు.
ఇది ఈ రెండు పార్టీల సభ. ఇది ఈరోజు
అంటే కాదు సార్, సీట్ల సర్దుబాటు వ్యవహారం కొలిక్కొస్తే బీజేపీని కూడా
అది జ ఊహకు అందుకున్న మాటలు మాట్లాడితే నేను సమాధానం జరుగుతాయి కదా. ఒకవేళ కలిసి అన్నీ సెట్ అయితే వాళ్ళు వస్తారు, తప్పేముంది.
అంటే అఫీషియల్గా ఏమైనా పిలుపు వచ్చిందా సార్ ఢిల్లీ నుంచి రమ్మని?
అఫీషియల్ పిలుపు లేకుండా రారు కదా, రావు. పిలిచారు, రమ్మన్నారు, అందుకే వెళ్తున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు వెళ్తున్నారు. ఇవాళ నైట్ మీటింగ్ ఉందనుకుంటా.
సార్, పొత్తుపై ఈ రోజు క్లారిటీ వస్తుందా సార్? బీజేపీ పొత్తుపైన ఈ రోజు క్లారిటీ వస్తుందా?
పిలిచారు, వెళ్తున్నారు. మాట్లాడిన తర్వాత క్లారిటీ వచ్చిందో లేదో ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అంటే పదిహేడో తారీఖు సభలో బీజేపీ పాల్గొంటుందండి?
అన్నీ సవ్యంగా జరిగితే అప్పుడు ఏం చేయాలో మళ్ళీ అధ్యక్షులు ఇద్దరు కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. ఈరోజు మేము ప్రకటించింది ఏంటంటే, రెండు పార్టీలు కలిసి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి ఈ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక బ్రహ్మాండమైనటువంటి సభ పెట్టాలని నిర్ణయించాం. ఆ విషయాలు మీకు చెప్పాం.
pawan kalyan గారు వెళ్ళట్లేదండి ఢిల్లీ?
అంటే చాలామంది ఒక ఎజెండాతోటి ఈ పొత్తు జరగకూడదు, కలయిక ఉండకూడదని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. మీడియాలో కూడా ఒక క్యాంపెయిన్ నడిపించారు గత పదిహేను రోజుల నుంచి. వాటన్నిటికీ సమాధానం రేపటికల్లా వస్తుంది. ఏ విధంగా Chandrababu naidu గారిని ఆహ్వానించారో pawan kalyan గారిని కూడా ఆహ్వానించారు. pawan kalyan గారు కూడా ఈరోజు రాత్రికి ఢిల్లీ చేరుకుంటారు. అక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులతోటి సమావేశం జరిగిన తర్వాత Chandrababu naidu గారు, pawan kalyan గారు కలిసి భారతీయ జనతా పార్టీ నాయకులతోటి ఈ పొత్తు విషయం పైన, సీట్ల సర్దుబాటు పైన ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చి ఆ మీటింగ్ సారాంశం ఢిల్లీకి వెళ్ళిన తర్వాత వాళ్ళే మీకు వివరిస్తారు.
మీరు ఆల్రెడీ పొత్తులోనే ఉన్నారు.
ఎన్డీఏలో మేము భాగస్వాములం అండి, ఖచ్చితంగా అందులో భాగస్వాములే కాబట్టి అదొక బాధ్యతగా మేము మన రాష్ట్ర అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కూడా కలిసి రావాలని అందులో భాగంగా ఒక ప్రయత్నం pawan kalyan గారు ఎప్పటి నుంచో చేసుకుంటూ వచ్చారు. తప్పకుండా ఈరోజు రేపు జరగబోయే చర్చల్లో అది సానుకూలంగానే ఉంటుందని మేము భావిస్తున్నాం.
సార్ మనోహర్ గారు,
పర్టికులర్ డేట్ ఏమనుకోలేదండి, కానీ అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు ఒక కొలిక్కి వచ్చింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా సమావేశం అయిన తర్వాత తప్పకుండా అభ్యర్థులు ఎవరనేది ఖరారు చేసి అప్పుడు లిస్ట్ రిలీజ్ చేస్తారు.
విషయం నడుస్తుంది. మీరు ఏమైనా దీని మీద ఎలక్షన్ కమిషన్ కానీ
ఈ ఎలక్షన్ కమిషన్కి రాస్తాం. అందుకే నేను వార్నింగ్ కూడా ఇచ్చాను. ఇప్పుడు ఎవరైతే ఎండీగా ఉన్నారో మళ్ళీ చెప్తున్నా, వార్నింగ్ ఇస్తున్నాం, మీరు రూల్ ప్రకారం పనిచేయాలి. ఎంతవరకు అయిపోయింది, రేపు ఇప్పుడే లెటర్ పెడతాం, మీరు ఎంత డబ్బు కట్టమంటే అంత డబ్బు కడతాం. మాకు బస్సులు ఇవ్వకపోతే మాత్రం ఇప్పుడున్న ఎండీకి ఇప్పుడున్న అధికారులు అందరి మీద రేపు పనిష్మెంట్ అనుభవిస్తారు. ఎలక్షన్ కమిషన్ కూడా రాస్తాం, ఒక పార్టీకి ఇస్తున్నారు ఒక పార్టీకి ఇవ్వడం లేదని ఈరోజు అది కూడా లెటర్ రాస్తాం.
సార్ అచ్చెన్నాయుడు గారు, బీసీలు బ్యాక్ బోన్ అనేది మాది, మా కాన్సెప్ట్ అది, టీడీపీ వాళ్ళు ఉంటుందని చెప్తున్నారు వైసీపీ.
అసలు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి వైసీపీకి లేదు. నేను నిన్న సభలో కూడా చెప్పాను, పార్టీలతో సంబంధం లేకుండా వైఎస్ఆర్ ఫ్యామిలీకి బీసీల మీద విపరీతమైనటువంటి కోపము. బీసీలకి ఏం చేసినా వారు తెలుగుదేశం జనసేనతో ఉంటారు అని చెప్పి మీరు ఒక్కసారి నేను కొన్ని రెండు మూడు ప్రశ్నలు వేస్తున్నాను. డెబ్భై ఐదు వేల కోట్లు సప్లాన్ నిధులు మీరు మళ్లించారు, మళ్లించారా లేదా ఆన్సర్ చేయండి. బీసీల మీద ప్రేమ ఉంటే ఎందుకు మళ్ళిస్తారు?
ఈరోజు ఇరవై నాలుగు పర్సెంట్కి తగ్గించారు, ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్లు. అదేదో చేతకాని దద్దమ్ము నువ్వు. నీ తండ్రి అమలు చేశాడు, కిరణ్ కుమార్ రెడ్డి అమలు చేశాడు, ఎన్టీఆర్ అమలు చేశారు, Chandrababu naidu చేశారు, కోట్ల విజయభాస్కర్, అందరూ ముఖ్యమంత్రులు చేశారు కదా ముప్పై నాలుగు శాతం. నువ్వు ఒక్కడికే ఎందుకు చేత కాలేదు అంటే బయటికి బీసీలు అని చెప్పి వారి యొక్క రిజర్వేషన్స్ కట్ చేసి దాదాపుగా పదహారు వేల ఎనిమిది వందల పోస్టులు లేకుండా చేశాం మా వర్గాలకి. నేను అడుగుతున్నాను, తెలుగుదేశం ఆ రోజు అధికారంలో ఉంటే కార్పొరేషన్లు ఫెడరేషన్ల ద్వారా నాలుగు లక్షల మందికి నాలుగు లక్షల మందికి మూడు వేల ఏడు వందల కోట్లు రుణాలు ఇచ్చాం. నీ దగ్గర రికార్డు చూసుకో. నువ్వెందుకు ఈ యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టావు? యాభై పైసలు ఎవరికి ఇచ్చావా? రమ్మని చెప్పు, నేను మాట్లాడడం మానేస్తాను ఈ రోజు నుంచి. అంటే నీ ప్రేమ ఇదే. ప్రేమ అంటే ఏముండాలి, చెయ్యాలి. అందరికి ఇచ్చినట్టుగా ఇస్తే అదేం పెతకాలి అవి. కాబట్టి ఏ రకంగా బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి లేదు, ఆ పార్టీకి లేదని చెప్పి తెలియజేయాలి. నేను అడిగిన నీ మూడు నాలుగు వందలు ఉన్నాయి, సబ్ ప్లాన్ ఎందుకు ఖర్చు పెట్టలేదు? పది శాతం రిజర్వేషన్ ఎందుకు తగ్గించావు? యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి ఒక్క పైసా ఎందుకు ఖర్చు పెట్టలేదు? దీనికి ఆన్సర్ చేయి, ఈ మూడింటికి ఆన్సర్ చేయి. నువ్వు బీసీల మీద ప్రేమ ఉందంటే నేను welcome చేస్తాను. ఓకే.
సార్, రాత్రి వన్ అదే మీరు దాడులు జరిగినాయి కదా సార్, పోలీసు వాళ్ళు వచ్చారు, అన్నీ చూసిన తర్వాత వన్ not two data మొత్తం అక్కడే ఉంది, అది ఆ రూమ్ ఓపెన్ చేయండి అని చెప్పి చాలాసేపు పోలీసు కూడా పట్టుబట్టారు. అసలు ఏంటి సార్ అది? అసలు ఎవరికి అర్థం కాని విషయం.
అసలు ఇనీషియల్గా ఏమో కంప్లైంట్ వచ్చింది అందుకే నేను వచ్చామన్నారు. ఎవరు కంప్లైంట్ చేశారు, ఆన్ what basis, దానికి సమాధానం చెప్పాలి. మా పార్టీలో ఉన్న సీనియర్లు అక్కడ చేరే వరకు రకరకాలుగా ప్రశ్నలు వేసి ఏదో కావాలని మీరు కొంతమంది వీడియోస్ చూసుంటారు, మీరు సర్క్యులేట్ అవుతున్న వీడియోస్ కేవలం ప్రీ ప్లాన్డ్గా ఏదో విధంగా ఇన్స్టిగేట్ చేసి అక్కడ ఏదో ఎవిడెన్స్ దొరికిందని చూపించడానికి ఆ నేపథ్యంలోనే అక్కడ ఉన్న కంప్యూటర్ డేటా కానివ్వండి, మా దగ్గర ఉన్న హార్డ్ డిస్క్లు కానివ్వండి, ఇవన్నీ తీసుకెళ్ళిపోవడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం. అది రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. అక్కడ నివసించేది pawan kalyan గారి వ్యక్తిగత భద్రతా సిబ్బంది, జనసేన పార్టీ మీడియా సిబ్బంది. కుట్రపూరితంగా గోడలు దూకి మరి వాచ్మెన్ని బెదిరించి వెపన్ తోటి లోపలికి వెళ్ళి సోదాలు చేసి అక్కడున్న మా పార్టీకి సంబంధించిన మీడియా డేటా, అదేం వ్యక్తిగత డేటాలు ఏం కాదు, మీడియా డేటా వాటిని తీసుకెళ్ళడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం అది. సో తప్పకుండా దీనిపైన యాక్షన్ తీసుకుంటాం, మేము కూడా కంప్లైంట్ రిజిస్టర్ చేస్తాం. దుర్మార్గంగా ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకుని రాజకీయ కక్ష సాధింపు కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. వీళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని మేము భావిస్తున్నాం.